దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. లూకా సువార్త మొదటి అధ్యాయం 28వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. మనం కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు గుండా వెళ్ళినప్పుడు సమాధానం రాక ఎంతో మదనపడుతూ బాధపడుతూ ఉంటాం. కానీ కొన్ని సంకేతాలని దేవుడు మన కోసం పంపిస్తూ ఉంటాడు. వాటిని గ్రహించని వారుగా ఉండి భయపడిపోతూ ఉంటారు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో జన్మించినప్పుడు మొట్టమొదటిగా దేవదూత వెళ్ళి గొర్రెలు కాసుకునే గొర్రెల కాపరులకు చెప్పినప్పుడు వారు భయపడ్డారు. ప్రతి విషయంలోనూ కూడా మానవుడు భయపడుతూనే ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించే విధానంలో, దేవుని కోసం జీవించే విధానంలో చాలామంది భయపడుతూ అటువంటి జీవితం జీవించలేక లోకస్తుల వలె కలిసిపోతూ ఉన్నారు. కానీ ఎప్పటికైనా సరే మనం దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి వాటి ప్రకారం నడవటమే మన యొక్క విధి అని కొంతమంది తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ ఇబ్బంది, ఎందుకు ఇటువంటి వేదనకరమైనటువంటి జీవితం, నలుగురిలో అవమానాన్ని పొందుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. నలుగురిలో మనం భోజనం చేసినప్పుడు తప్పకుండా ప్రార్థించుకుని మనం భోజనం చేయాలి. ఎందుకంటే ప్రార్థిస్తే క్రైస్తవుడిగా గుర్తిస్తారేమో అని కొంతమంది ప్రార్థించరు. కానీ దేవునికి మనం మనస్ఫూర్తిగా అర్పించే అర్పణ అది, కృతజ్ఞత అది. కానీ ఎంతోమంది ఈ ప్రపంచంలో ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. కానీ తగిన సమయానికి దేవుడు మనకి ఆహారాన్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. మనం నలుగురిలో దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి, కానీ ఆ నలుగురి కోసం దేవుణ్ణి దాచిపెట్టేవారిగా ఉండకూడదు. మన యొక్క విధి విధానాల్ని అవలంబించాలి. ఎందుకంటే మనం ఆయన యొక్క బిడ్డలం కాబట్టి. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి ఉపదేశించినటువంటి కొత్త నిబంధనలో రెండు ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క ఆజ్ఞని తప్పకుండా మనం పాటించాలి.
నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ, నీ పూర్ణ బలంతోనూ మన తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా దేవుని గురించి తెలుసుకున్నారు, కానీ విశ్వాస జీవితంలో ఇంకా వెనకబడే ఉన్నారు. మనం విశ్వాస జీవితంలో ముందుండాలి అంటే మొట్టమొదటిగా మన ప్రవర్తనని మనం సరిచేసుకోవాలి. మనలో లోపాలు ఎక్కడున్నాయో గుర్తించాలి. వాటిని సరిచేసుకుంటూ మనం ముందుకు సాగాలి. విశ్వాస జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా ముందుండాలి. ఆత్మీయ ఫలాల్ని ఫలించాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని గురించి ప్రకటించాలి. మనం ఆయన సత్యసువార్తను తెలుసుకున్నాం కాబట్టి నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి మనం కూడా అనేక ఆత్మల్ని రక్షించగలగాలి. అప్పుడే దేవుడు మనకి తోడై ఉండి ప్రతి విషయంలోనూ మనకి సహాయం చేస్తాడు. నీకు పరలోకంలో జీవ కిరీటాన్ని ప్రభువారు అనుగ్రహిస్తారు. పరలోకంలో ఎప్పుడూ కూడా నిత్యము సంతోషము, సమాధానము, శాంతి ఉంటాయి. అటువంటి నిత్యరాజ్యాన్ని పొందుకోవడానికి ఈ భూలోకంలో మనం కష్టపడినా పర్వాలేదు. ఎందుకంటే మన ఆత్మ యుగయుగాలు జీవించి ఉంటుంది. మన శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకి మరణం లేదు. కాబట్టి మన ఆత్మ ఎప్పుడూ కూడా జీవించి ఉండాలంటే మనం పరిశుద్ధంగా జీవించాలి. అటువంటి పరిశుద్ధమైన జీవితం మీరందరూ గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. ఈరోజు ఎంతమంది బిడ్డలు మీ పవిత్రమైన సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతున్నారు, వారు వస్తున్నారు, వారందరికీ మీ కృప చూపించండి. మీ సన్నిధిలో చేయబడే ప్రతి ప్రార్థనకి జవాబును దయచేయండి ప్రభా. పరిశుద్ధంగా జీవించాలని ప్రతిరోజు కూడా అనుకుంటున్నప్పటికీ ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక అవరోధం మమ్మల్ని వెంటాడి పరిశుద్ధత వైపు కాకుండా పాపం వైపు నడిపింపబడి తిరిగి మేము పాపం చేస్తున్నాం ప్రభా. దయచేసి అటువంటి స్థితి నుంచి మమ్మల్ని తప్పించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి శారీరక బలహీనతల్ని మీరే తొలగించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలను తీర్చి శాంతితో, సమాధానంతో మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. మీ యొక్క మాదిరికరమైన జీవితం జీవించి ప్రభా క్రీస్తు బిడ్డల వలె ఉండి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా.
మీ కృపలో మీ దయలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. మేము ఆత్మీయ ఫలాలు ఫలించాలి ప్రభా. మేము ఇహలోకంలో ఎంత ఉన్నతంగా జీవించినను మిమ్మల్ని చేరుకోలేకపోతే మేము జీవించిందంతా కూడా వ్యర్థమే తండ్రి. దయచేసి మేము చేసిన పాపములు క్షమించి, మా పాపములు మన్నించి ప్రభా, నిత్యముండే నీ పరలోక రాజ్యానికి మమ్మల్ని అందరినీ వారసులను చేర్చుకోమని, మా ప్రార్థనలు మాకు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.